గణపతిగం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః
శ్రీమహాగణాధిపతయే నమః.
విశేషవిష్టాయాం యజమానస్య గోత్రోద్భవస్య సహ కుటుంబస్య సపరివారస్య వేదస్య క్షేమస్థైర్ధైర్య వీర్య విజయ ఆయురారోగ్యం ధర్మార్థ మోక్ష చతుర్వేద నిలకంఠేశ్వర శివాష్టోత్రభుజాంత్యాకరిష్యే. ఓం పూర్వోక్తయోగుణ విశేష గోత్రోద్భవస్య వెంకయ్యరామదేశ్య.
కందులు రవితేలు 5016.
సీను, ఒక్కరు సైడ్ జరుపుకోండి.
అభినందనలు, స్వాగతం, సుస్వాగతం సార్. మా ఆహ్వానం కూడా మాకు మా తరఫున ప్రత్యేకమైన అభినందనలు. ఈరోజు కాశీ గారు, కందుల చిరంజీవి గారు, అట్లాగే చిండూరు కొండయ్య గారు 3 లక్షలు ఇచ్చి తర్వాత మళ్ళా 10 లక్షలు ఇస్తా అన్నాడు, 13 లక్షలు ఇస్తా అన్నారు. ఈ విధంగా గుడికి కానీ అందరూ శివరాత్రికి కాకుండా నెక్స్ట్ శివరాత్రి కల్లా గుడిని పూర్తి చేసుకొని మళ్ళా యథావిధిగా మన గుడిని నిర్మించుకోవచ్చు. కాబట్టి గుడికి దాతలందరూ కూడా సహకరించి మా కమిటీ వారికి సహకరించగా కోరుతున్నాం.
ఇది 11వ శతాబ్దం చెందిన గుడి, దాదాపు 1300 సంవత్సరాల గుడి. ఈ గుడికి విచ్చేసినటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి మా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన ఉదాంబురే తస్మై బ్రహ్మ చ బ్రాహ్మణ ఆరుషేయ వృద్ధరే బ్రాహ్మణో వై సర్వదేవతా సర్వవిరేవైనం దేవతా విరుద్ధరతి యావదింద్రే బ్రాహ్మణే
బ్రాహ్మణేభ్యాస్యేహం
ఏతా ఏవ దేవతా ప్రేణాతే వయ్యా సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం వసుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. గంగా పార్వతీ సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవత అనుగ్రహ కరుణా కటాక్ష ప్రదాన సిద్ధిరస్తు.
తథాస్తు.
ఉన్నత పదవి.